ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథులందరికీ స్వాగతం. ఈ ఇన్స్టాల్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. ఆధ్వర్యంలో కూడా చాలా కార్యక్రమాలు గత
కాలనీ ఫోర్త్ ఇన్స్టాలేషన్ నాకు.
జాతీయ పతాకానికి మనం వందనం చేసి దాని విశ్వాసాలను వెల్లడిస్తున్నాము. ఉత్తమ పౌరుల బాధ్యతలను నిర్వహించడంలో మనలో ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట ప్రభావము ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలలో లిఖించబడిన దాని పవిత్ర చరిత్రను మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సలపడానికి మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలు అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాల తత్పదానుగాములమని మనలో ప్రతి ఒక్కరము దాని ప్రభావ వైభవాలను ఇతోధికం చేయడానికి సభ్య దేశాలను సగౌరవంగా సమున్నతంగా అది ఎగిరేటట్లు చేస్తామని.
Centenary colony లయన్స్ క్లబ్ ఆఫ్ సెంటినరీకాలనీ మరి నాలుగవ ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు వాళ్ళ పెద్దపల్లి నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలామంది అనుకుంటారు ఏదో గుడికి పోతే మనకు న్యాయం జరుగుతుంది, గుడికి పోతే కాదు. మనం నువ్వు 100 రూపాయలు గుళ్ళో వేస్తే నువ్వు భక్తులు అనిపించుకుంటావు. అదే 100 రూపాయలు నువ్వు పేదవానికి సాయం చేస్తే నువ్వే దేవుడు అనిపించుకుంటావు. ఆ దేవుడు కూడా అదే ఆలోచిస్తాడు, నాకు సేవ చేసుడు కాదు, మనిషి మానవుని సేవే మాధవ సేవ అనిపించుకున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం రోజు రోజు పరిస్థితులు ఎట్లయితున్నాయంటే, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అనే కొటేషన్ నడుస్తాను తప్ప, నా దగ్గరుండి నాకు దేవుడు ఇంత ఇచ్చిండు, నేను కూడా ఏదో ఒకటి సాయం చేస్తా అనే ఆలోచన రాను రాను.
ఉపాధ్యక్షులుగా ఫాస్ట్ ప్రెసిడెంట్ మురుమురి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా past district vice governor More Bhadresham గారికి, అంటే
వహిస్తున్నటువంటి ములుమురి శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మోర భద్రేశం గారు, మన 320G first vice district governor గారు, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి రీజనల్ చైర్మన్ గారు, తర్వాత club general secretary and treasurer గారికి, ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మోర భద్రేశం గారిని పరిచయం చేయడం ఈరోజు అదృష్టంగా భావిస్తున్నాను. వారు ఒక చిన్న గ్రామంలో చొప్పదండి దగ్గర ఉన్నటువంటి దేశాయిపేట
తీసుకుని నాకు సంతోషం అనిపించింది. ఒక చరిత్ర కలిగిన రామగిరి అంటే ఒక సంజీవని లాంటి చరిత్ర కలిగిన ప్రాంతం.
మరి ఈ ప్రాంతంలో నేను కొంత నాలుగు మాటలు, ఎందుకంటే జిల్లా నాకు ఇచ్చినటువంటి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి తొందరగా తయారు చేసిన. మరి ఈ రోజులో ఒక్క పని చేయడమే కష్టం అనుకున్న వాళ్ళు బరువైన 10 పనులు చేసి కూడా ప్రెసిడెంట్ అయిన మరి మురుమూరి శ్రీనివాస్ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్కి, మరి అదేవిధంగా సెక్రటరీ అప్పు కేశవరెడ్డి గారు, వారు ఇదివరకే 15 సంవత్సరాల కిందనే గోదావరి బ్లాక్ డైమండ్లో మెంబర్గా ఉండి నిష్ణాతులైన మెంబరు కేశవరెడ్డి గారికి, మరి ఎంతో ప్రేమతో సమాజం పట్ల నేను సేవ చేయగలనని మరి శరణ్య గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య నాతో పాటుగా ఈ యొక్క ముఖ్య అతిథిగా వచ్చిన region chairperson, the dynamic youth leader Rekulapalli Shashank గారికి, మరియు హెడ్ మాస్టర్ 362 తనదైన ముద్ర వేసుకొని సేవా సామ్రాజ్యంలో the best ప్రెసిడెంట్గా అవార్డు తీసుకున్నటువంటి సాధుల వెంకటేశ్వర జోన్ చైర్పర్సన్ గారికి, మరి నాకు అత్యంత గౌరవనీయులు. ఎందుకంటే నేను 2013లో వాళ్ళ ఇంటి దగ్గర ఒక 2 సంవత్సరాలు పనిచేసిన పెద్దలు, మరి పాస్ట్ మాజీ జెడ్పీటీసీ నాగినేని జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా ఒక చెట్టు పెట్టు పోగానే హాయ్ బాగున్నావు అంటది, ఒక బెంచ్ హాయ్ బాగున్నావు అంటది. కానీ సమాజ హితం కోసం చేసిన పనులు ఎంత బాగున్నాయి. నిన్ననే ఎక్కడ దండపల్లిలో ఒక లయన్స్ భవన్ కడితే పెద్ద మనిషి ఆయన 1 లక్ష రూపాయలు ఇచ్చి, ఎందుకు ఇచ్చిన ఆయనకి ఏం అర్థమైంది అంటే, ఇప్పుడు శివన్న చెప్పినట్టే ఎందుకు ఇచ్చిన అంటే నాకు రైస్ మిల్లు ఉన్నాయి, ఆయిల్ మిల్లు ఉన్నాయి, రకరకాల ఆస్తులు ఉన్నాయి, నేను చనిపోయిన తర్వాత ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుంటాను పేరు మీద. కానీ ఇది ట్రాన్స్ఫర్ చేసే అవకాశం లేదు. ఇది నా మార్క్, ఇది నా పేరు. అంటే సమాజంలో మనం ఇచ్చిన సమాజం కోసం చేసింది గొప్పగా ఉంటుంది. డాక్టర్ సీనారెడ్డి గారు ఏం చెప్పారు? మూగ నేలకు నీరందించని వాగు పారుట ఎందుకని, ఎండకు వానకు రక్షణనివ్వని చిల్లుల గొడుగు దేనికని అని, పేదవాడికి సాయం చేయని మానవ జన్మ ఎందుకని. సాయం అంటే ఏంటిది? పైసలతోని కాదు. సమాజ హితం కోరేవాడు మనిషి, తన కోసమే బతికేవాడు మనిషి, తన కోసమే, తన ఆస్తి తన కుటుంబం తన కోసం అనుకుంటాడు, కుక్కను వేస్తారట. సమాజం బాగుపడాలంటాడు, మొక్కను వేస్తారట. ఇది సమాజ హితం కోరే మెల్విన్ జోన్స్ చికాగో ప్రాంతంలో ఈ లయన్స్ క్లబ్ పెడితే ఇవాళ 208 దేశాలలో 108 సంవత్సరాల నుండి నిరంతరంగా రవి అస్తమించని సేవా.
సార్ రాముతా
రెడీ? ఒక్కసారి ఇక్కడ చూడండి అందరూ. నా మొబైల్ కొంచెం.
సెంటనరీ బాబు గారికి తీగల సన్మానం మా లైన్ మెంబర్ సత్తన్న గారికి.
తరఫున ఉన్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు
దేశాలు చూస్తే నేను అనుకునే వీడు ఇక్కడ ప్రచారం చేసి కాదు, నువ్వు చేసిన ప్రతి యాక్టివిటీ అప్లోడ్ చేస్తారు వాళ్ళు. అప్లోడ్ చేస్తే రెండో దేశం షో అవుతుంది. రష్యాలో, జపాన్లో, లండన్లో కూడా ఏ క్లబ్ ఏం చేస్తుంది వస్తుంది. మిమ్మల్ని వెంకటేశ్వర్లో శశాంక గుర్తించడు కాదు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుర్తిస్తాడు. అక్కడ డైరెక్ట్ ఇక్కడ వచ్చేస్తుంది మీకు. అర్థమైందా? ఏదైనా మార్పు, ఫలానా మార్పు చేసినా అబ్బా అబ్బా లీడర్ గుర్తుంటే మీరు చేయాలి. ఈ 300 రోజులు ఏక్ సాల్ కా సుల్తాన్ మళ్ళా సంవత్సరం ఉంటారు కూడా తప్పే. మళ్ళా సంవత్సరం ఈ క్లబ్లో 10 మంది రావాలి కాబట్టి మన ప్రెసిడెంట్ డబ్బాలు పెట్టిన వాడు లేదులే, ఇస్తలే వాళ్ళు ఇలా పెద్దోళ్ళకి ఎవరు ఉంటారు. అటువంటి క్రేజీ క్రియేట్ చేయాలి. లీడర్ వల్ల కుర్చీకి పవర్ రావాలి, కుర్చీ వల్ల మనిషి పవర్ అయితే మూడో జరుగుతుంది. మరి క్రేజీ తీసుకొస్తారని అదేవిధంగా ప్రతి మీరు ఇంటరండి.
రెడీ, ఒక సెకండ్ చూడండి, ఒక్క సెకండ్ చూడండి. Ready, one more. Right, okay.
Now duly thank you sir, thank you sir.
కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథి వారి భద్రేశం సార్ గారికి, అలాగే రీజనల్ చైర్మన్ శశాంక్ సార్ గారికి, అలాగే జోనల్ చైర్మన్ వెంకటేశ్వర సార్ గారికి, అలాగే మా క్లబ్ మాజీ అధ్యక్షులు మొల్మూరు సీనన్న గారికి, అలాగే కార్యదర్శి అబ్బు కేశవరెడ్డి సార్ గారికి, అలాగే నన్ను ఎల్లప్పుడూ నడిపిస్తున్న నా తల్లిదండ్రులకు మరియు నాతో పాటు నడుస్తున్న నా ధర్మపత్ని శరణ్యకి, వారి తల్లిదండ్రులకి, నా మిత్రులకి, మా సింగరేణి యువ బలగం టీం మిత్రులందరికీ మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క బాధ్యతని మీ అందరి ఆశీస్సులతో ఈరోజు నేను స్వీకరిస్తున్నాను. అలాగే నన్ను ఎల్లప్పుడూ రాజకీయంగా కానీ సేవా కార్యక్రమాల్లో కానీ నాకు గురువులా ఉంటూ నన్ను వెన్నంటి నడిపిస్తున్న నా ప్రియతమ నాయకులు, మా గురువు, మాజీ జెడ్పీటీసీ లయన్స్ క్లబ్ డైరెక్టర్ గంట వెంకటరమణారెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ కలధరెడ్డి సార్ గారికి, అలాగే సత్యారెడ్డి అన్న గారికి,
Lion Mekala Maruti garu and our honorable chief guest, our first vice governor Lion Mora Bhadresham garu. Dignitaries
Venkateswara sir club పెట్టాలని చాలా సందర్భాలు వచ్చారు బాబు. మాకే ఇబ్బంది అయిందంటే క్లబ్ చేయాలంటే మెంబర్స్ కావాలి, మెంబర్స్ కావాలంటే కొంతమంది. నేను గతంలో ఇప్పుడు చెప్పారంటే నేను doctor Ramanareddy retired head master, Lion Club member 2 years మంత్రిలో.
అప్పుడు చేసాం. కాకపోతే నేను ఇక్కడ కల్వచర్ల నుంచి మంత్రి కంటే అందలేక 2 ఇయర్స్ అయిన తర్వాత నేను క్లోజ్ చేసుకున్నాను. నాకు కాంట్రాక్ట్ ఉండి అక్కడ ఊకే అక్కడే ఉండేది మన ఫ్రెండ్స్ క్లబ్లో. మరి క్లబ్ చేయాలని సార్ వచ్చినప్పుడు మన శ్రీనివాస్ గారు, కేశవరెడ్డి సారు ప్రగతి స్కూల్కి వచ్చి కూర్చున్నప్పుడు చాలాసార్లు ఒక 1 మంత్ తిరిగిరారు. అసలు ఇక తప్పదనే పరిస్థితికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న కొంతమందిని జమ చేసుకొని మనం క్లబ్ చేయాలని చెప్పి మన 20 మంది దాకా మేము మెంబర్స్ అయినాం. మెంబర్స్ అయిన తర్వాత శ్రీనివాస్ గారు ఏంటంటే మాటకారి, మా ఏదైనా అట్లా పోయేటోళ్ళని అట్లా పోయి పిలిచి తయారు చేసే వ్యక్తి ముల్మూరు శ్రీనివాస్. మరి ముల్మూరు శ్రీనివాస్ చేతనే ప్రెసిడెంట్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశం అందరం కలిసి ఏకగ్రీవంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారిని చేయడం, చేసిన తర్వాత చాలా యాక్టివిటీస్ చేసాం. దానిలో
Fourth installation program meeting and
మేకల మారుతి వాళ్ళ అమ్మా నాన్న వారికి హృదయపూర్వక నమస్కారం.
బాగా కష్టపడ్డ రోజులలో ఎవరైనా సాయం చేస్తే మంచిగా ఉండన్న కళ్ళ నీళ్ళు తప్ప ఏం మిగిలిపోయేది. అప్పటి నుండి వీళ్ళ డాడీ కూడా అందరికి సాయం చేసుకుంటూనే వస్తాడు. మళ్ళీ కూడా ఆయన తర్వాత నా కొడుకు.
మేడం గారు చూడండి ఇక్కడ. రెడీ రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, దగ్గర చూడండి, ఇక్కడ చూడండి, దగ్గర చూడండి మేడం. రెడీ రెడీ, ఇక్కడ చూడాలి. రైట్, ఓకే, దగ్గర చూడండి, ఇక్కడ చూడండి.
మన మేకల మారుతి గారిని ఘనంగా మన మేకల మారుతి గారిని
స్మైల్, అలానే ఉండాలి.
అప్పుడు ముందొచ్చారు.